Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు జనవరి పదిహేడవ తేదీన సో కేబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ తర్వాత ఏంటంటే రైతులకు, మహిళలకు, తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి జనవరి పదిహేడవ తేదీన అయితే కనుక మనకు cm chandra babu నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ మీటింగ్లో ముఖ్యంగా మనకు పలు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మనకు వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరాలు అయితే కనుక చెప్పబోతున్నారు. ఏ ఏ పథకాలు మనకు ఎప్పుడెప్పుడు అమలు చేయబోతున్నారు అనేది అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మనకు రైతులకు, తల్లులకు, మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దాని మీద అయితే కనుక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇదివరకు అయితే చెప్పడం జరిగింది, మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద మనకు ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు కలుపుకొని మొత్తంగా మనకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కలుపుకొని ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మొత్తంగా ఇరవై వేలు. ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మనకు పద్దెనిమిది విడతలకు సంబంధించి పీఎం కిసాన్ నిధులు అయితే విడుదల చేసింది. పంతొమ్మిదో విడతకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయవలసి ఉంది. అది మనకు ఈ జనవరిలో అయితే విడుదల చేస్తారనమాట. మామూలుగా సంక్రాంతి టైంలో అయితే విడుదల చేస్తారు, ఒక్కొక్కసారి సంక్రాంతి ఎండింగ్లో అయినా కానీ విడుదల చేస్తారు. ఆ డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తుందో కేంద్రము, అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో దాని మీద అయితే కనుక మనకు డేట్ అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు అనేది అయితే ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు ఒకేసారి విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రెండో చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలోని మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మొత్తానికి ఏంటంటే కనుక ఈ పథకానికి సంబంధించి కూడా కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ బడ్జెట్లో కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై కోట్లు అనేది ఖర్చు అవుతుందని చెప్పేసి కనుక చెప్పడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే కనుక చెప్పే అవకాశం అయితే ఉంది. సో ఆ పథకానికి సంబంధించిన కూడా అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఆల్రెడీ ఉచిత బస్సు మీద అయితే కనుక డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. సో మనకేంటంటే కనుక ఈ ఉగాది నుంచి, అంటే మనకు మార్చి ఎండింగ్లో వస్తుంది కదా ఉగాది, ఉగాది ఫెస్టివల్ నుంచి అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి కూడా విధి విధానాలు, అర్హతలు, గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో సో మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు అమలు అవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. సో ఉగాది నుంచి ప్రారంభిస్తామని అయితే డేట్ అనౌన్స్ చేశారు. సో దానికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మరొకటి చూసుకుంటే కనుక మనకు talliki Vandanam, అంటే ఏపీలో ఇదివరకు మనకు అమ్మఒడి పథకం ఉండేది కదా, దాని ప్లేస్లో talliki Vandanam పథకం అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఆ పథకం కింద అయితే కనుక స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్ వెళ్తుంటే అంతమందికి పదిహేను వేలు, వాళ్ళిద్దరు వెళ్తుంటే మా ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు జమ చేయడం జరుగుతుంది. ఈ రకంగా పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. దీనికి కూడా డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. మనకేంటంటే కనుక జూన్ ఫిఫ్టీన్త్న ఈ పథకాన్ని లాంచ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే స్కూల్స్ రిఓపెన్ అయిన తర్వాత, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చి స్కూల్స్ రిఓపెన్ అయిన తర్వాత మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అయితే చెప్పారనమాట. సో ఈ పథకాలకు సంబంధించి కూడా కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. సో మనకి జనవరి పదిహేడవ తేదీన కేబినెట్ మీటింగ్లో వీటి గురించి చర్చించే అవకాశం అయితే ఉంది. ఆ యొక్క పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.